Hi friends, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో sarva Pindi ఎలా చేయాలో చూద్దామండి. సింపుల్ ప్రాసెస్లో మేమైతే sarva Pindi అని అంటామండి. మరి మీరేమంటారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా అంటారు. కొందరైతే గిన్నెప్ప అని కూడా అంటారండి. ఈ sarva Pindi ఎలా చేయాలో చూద్దాం రండి. మరి ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఒక రెండు కప్పుల బియ్యం పిండిని తీసుకోవాలి. ఒక వన్ స్పూన్ వాము వేసుకొని చేతిలోనే కొంచెం ఇలా నలుచుకొని వేసుకోవాలండి. వాము వేసుకుంటే చాలా బాగుంటుందండి మనకు ఈ sarva Pindi టేస్ట్ అనేది. అలాగే ఇంకొక వన్ స్పూన్ నువ్వులు వేసుకోవాలి. టూ స్పూన్స్ కారం అండి. ఒక కప్పు బియ్యం పిండికి ఒక వన్ స్పూన్ కారము. అట్లా మనం ఎన్ని కప్పులు తీసుకుంటే అన్ని స్పూన్స్ కారాన్ని తీసుకోవాలి. అలాగే తగినంత ఉప్పు వేసుకొని ఒక కప్పు స్ప్రింగ్ ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలండి. అదే అండి ఉల్లాకు. కొంచెం కరివేపాకు, అలాగే ఒక నాలుగైదు వెల్లుల్లిని ఇలా దంచుకొని వేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేసుకోవాలండి. వెల్లుల్లి వేస్తే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. మనం స్ప్రింగ్ ఆనియన్ వేసాం కాబట్టి ఇంకా ఆనియన్ కట్ చేసి వేయట్లేదండి. మీ దగ్గర స్ప్రింగ్ ఆనియన్ లేకపోతే దీని ప్లేస్లో ఆనియన్ అయినా కట్ చేసి వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ పిండి మొత్తం కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత కొన్ని కొన్ని వాటర్ వేసుకుంటూ పిండి మొత్తం మంచిగా చపాతీ ముద్దలాగా కలుపుకోవాలండి. సాఫ్ట్గా కలుపుకోవాలి, మరీ గట్టిగా కలుపుకోవద్దు. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు కలుపుకోండి మంచిగా సాఫ్ట్గా. మనం ఈ పిండి ముద్దని ఇలా చేయితో అంటే లేయర్ లాగా రావాలండి. అలా వస్తే పర్ఫెక్ట్గా వచ్చినట్టే. ఇప్పుడు కొంచెం పిండిని తీసుకొని మన చేతిలోనే బాల్ లాగా చేసుకొని ఒక చిన్న అప్పలాగా చేసుకోవాలండి మన ఏళ్ళతోటే. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు చేసుకోండి. ఇలా చేసుకున్న తర్వాత పక్క పెట్టేసుకొని ఒక గిన్నెని తీసుకొని దాంట్లో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని గిన్నె మొత్తం మంచిగా కలపాలండి, ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా. తర్వాత ఇప్పుడు మనం అప్పలాగా చేసుకున్న పిండిని తీసుకొని మన చేతి వేళ్ళతోటి మంచిగా ఈవెన్గా ఒత్తుకోవాలండి ఈ సరిపిండి అప్పని. మంచిగా మందంగా వస్తే బాగోదండి సరిపిండి అప్ప అనేది. సో సమానంగా మంచిగా పల్చగా ఒత్తుకోవాలి. పల్చగా ఉంటే అప్ప మాత్రం సూపర్గా ఉంటుందండి టేస్ట్ అనేది. ఇలా గిన్నెను కొంచెం సైడ్ కొంచుకుంటూ ఇలా మంచిగా ఈవెన్గా ఒత్తుకోండి, సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చూపిస్తున్నట్టు మనము అప్పని చక్కగా ఒత్తుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. అలాగే మిగతాది కూడా సేమ్ ప్రాసెస్లో చేసుకోవాలి. ఒకే గిన్నెని కాకుండా ఇంకోటి కూడా తీసుకొని సేమ్ ప్రాసెస్లో ఒక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఇప్పుడు అప్పలాగా చేసుకున్నాం కదండి, సేమ్ అలాగే సరిపిండిని మంచిగా గిన్నెకు ఒత్తుకోవడమేనండి. సింపుల్ ప్రాసెస్లో చేసుకోవాలి. ఇలా ఒక గిన్నెతో కాకుండా ఇలా రెండింటిని యూజ్ చేసుకొని చేస్తే మనకు సరిపిండి అనేది తొందరగా అవుతుందండి. అందుకే నేను ఇంకోటి కూడా యూజ్ చేస్తున్నాను.
ఇప్పుడు దీన్ని కూడా మరొక పక్కన స్టవ్ ఆన్ చేసి సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలండి. సో ఫ్రెండ్స్, మనం ఒక అప్ప చేసేలోగే మనకి సర్వపిండి అనేది సిమ్లో పెట్టి ఉడికిస్తే చూడండి ఎంత చక్కగా ఉడికిందో. సిమ్లో పెట్టుకుని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత మనము గిన్నెని చుట్టూ తిప్పుకుంటూ కాల్చుకోవాలండి సర్వపిండిని. అట్లయితేనే ఈవెన్గా మంచిగా కాలుతుంది. అప్ప అనేది కాలిన తర్వాత మీద మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పక్క పెట్టాలి. తర్వాత తీసి చూడాలండి. గిన్నెకి అతుక్కోకుండా మంచిగా వస్తుందండి మనకు అప్ప అనేది. ఇంతేనండి, సింపుల్గా మిగతాది కూడా చేసుకోవడమే. మీకు ఈ సర్వపిండి అప్ప నచ్చేది ఉంటే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్.